సో ఇప్పుడు మోడీ కూడా నీ దోస్తే కదా, నువ్వు ఆర్ఎస్ఎస్ఏ, మోడీ గారే ఆర్ఎస్ఎస్ఏ, ఇద్దరు నీది తెనాలే నాది తెలానే తెనాలే అన్నట్టుగా ఇద్దరు కలిసి కూర్చొని అన్నా మరి నేను ఆదేశిస్తా, నువ్వు వచ్చి ఆ కాళేశ్వరంని మొత్తం తేల్చేసేయి, తేల్చేసిన తర్వాత నేను ఇక మొత్తం కేసీఆర్ను ఆట ఆడుకుంటా అని చెప్తే అయిపోతుంది కదా. ఎందుకు మరి ఆ ముక్క చెప్పడం లేదు, దేనికోసం చెప్పడం లేదు అంటే ఏంది దీని వెనకాల దాగి ఉన్నటువంటి వ్యవహారం ఏంటిది అనేది అంత చిక్కనటువంటి కథ. సో ఇదంతా ఏంది అంటే ఇప్పుడు సిబిఐని కనుక లోపలికి మనము ఎక్కడైతే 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 సిబిఐని మనం ఒక్కసారి స్టేట్లోకి అనుమతించినామో అసలు కథ ఏమవుతుందో ఇప్పుడు నేను చెప్తా వినండి. సిబిఐని లోపలికి అనుమతించినాం అనుకో, ఇప్పుడు మన స్టేట్లోకి ఏమవుతుందంటే ఫస్ట్ కాళేశ్వరం కోసం అని చెప్పి సపోజ్ వీళ్ళు సిబిఐకి ఇచ్చిరనుకో, సిబిఐకి దీ కేసుని ఇస్తే తెలంగాణలోకి cbi ఎంటర్ అయిపోతుంది. cbi ఎంటర్ అయిపోయిన తర్వాత అప్పుడు ఏమవుతుంది, మెల్లగా మెల్లగా ఎట్లాగా ఇప్పుడు ఏ తప్పు ఏ తప్పు చేయనోడు, ఏ కేసులలో లేనోడు ఎవడు ఏ ఏ దేనికి భయపడడు, మోడీకి భయపడడు, బోడీకి భయపడడు, అమిత్ షాకి భయపడడు, ఎవరికి భయపడడు, ఎందుకంటే వాడు ఏ తప్పు చేయలేదు కాబట్టి. కానీ ఈయన తప్పు చేసిండు. ఏం తప్పు చేసిండు? ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయిండు. దాదాపు కొన్ని నెలల పాటు జైల్లో కూర్చొని చిప్పకూడు తిన్నాడు. సో దాని తర్వాత ఏమైంది, ఇక రకరకాలుగా ఇన్స్టెంట్ బూస్ట్లు పెట్టుకొని ఇంజక్షన్లు ఇచ్చుకొని రకరకాలుగా ఆ ప్రచారం చేసుకొని ఇక ఆయన మాస్ లీడర్గా అమరాబాద్లో అప్పుడే పుట్టినటువంటి పులిగా ప్రచారం అయిపోయి ఇప్పుడు ఆయన వచ్చి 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 ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా అయ్యిండు. ఇదంతా ఒక మీడియా లేపినటువంటి కథ, ఒక సామాజిక వర్గం లేపినటువంటి కథ, ఇదంతా మనకు తెలిసినటువంటి వ్యవహారమే. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. ఇప్పుడు సిబిఐని కనుక మనం స్టేట్లోకి అనుమతిస్తే ఏమవుతుంది అంటే కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేస్తుంది. చేసిన తర్వాత అది అసలు వాస్తవాలు అక్కడ తేలిపోతాయి. దాంతో దొంగలు దొంగలు అని మొత్తుకున్నటువంటి ఈ దొంగలకు అసలు దొంగలని తేలిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళే చెప్తారు అక్కడ ఎనభై వేల కోట్లు ఖర్చు అయిందని, వీళ్ళే చెప్తారు తొంభై వేల కోట్లు ఖర్చు అయిందని, మళ్ళీ వీళ్ళే ఆరోపిస్తారు లక్ష కోట్ల అవినీతి జరిగింది కా కాళేశ్వరంలో అని చెప్పేసి. ఇక ఆకునూరు మురళిలో లేకపోతే వాళ్ళు అట్లాంటి వాళ్ళని ఎట్లా టైంపాస్ బ్యాచ్ ఉంటుంది, ఆ బ్యాచ్ మొత్తం కలిసి దీని మీద రోజు యూట్యూబ్ ఛానళ్ళల్లా లేకపోతే మీడియాలల్లా ఇప్పుడు అన్నింటిలో కూర్చొని ఒకటే మాట్లాడి ఆ వీటిని ప్రజలకు ప్రచారం చేసి అర్థమైపోతుంది. ఇవాళ కాళేశ్వరం కింద నీళ్లు రాకుండా ఎండిపోతున్నటువంటి రైతాంగానికి తెలుస్తుంది. గా ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఎండిపోతే సూర్యాపేటలో నీళ్లు లేవు, తుంగతుర్తిలో నీళ్లు లేవు, కోదాడ దాకా వచ్చేటువంటి నీళ్లు ఎక్కడ కూడా కనపడతలేవు. ఆ రైతాంగానికి తెలుసు కాళేశ్వరం ప్రియారిటీ ఏంది, కాళేశ్వరం వల్ల ఏం జరిగింది ఇన్ని సంవత్సరాలు, ఇప్పుడు మనం ఎందుకు మన పొలాలు ఎందుకు ఎండిపోయినాయి, మన కాలువలకు నీళ్లు ఎందుకు వస్తలేవు అని. కానీ ఈ సన్నాసులకు ఏం తెలుస్తుందో తెలియదు. సో కాబట్టి అట్లా రైతాంగం ఇబ్బందులు పడుతున్నది. ఇప్పుడు కాళేశ్వరం మీద నువ్వు cbi ఎంక్వైరీ చేస్తే ఏం జరుగుతుంది? వాళ్ళు తొమ్మిది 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 కొండను తొమ్మిది ఎలకను పట్టినట్టుగా ఏదో కార్యక్రమం చేస్తారు. కానీ దానికంటే ముఖ్యంగా ఇదే cbi కనుక స్టేట్లోకి ఎంటర్ అయిందనుకో అప్పుడు ఏమవుతుంది అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి వ్యవహారం ఏమైతే ఉందో, ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వేల ఏడు వందల కోట్లు ఆల్రెడీ ఖజానాలో ఉన్నాయి, పద్నాలుగు వందల కోట్లు ఇప్పటికే అప్పు తెచ్చిండు, పదిహేను వందల ముప్పై మూడు కోట్లు కేంద్రంకి వెళ్ళి వచ్చినాయి. మరొక పదివేల కోట్లు, ఇవి పదివేల ఆరు వందల కోట్లు, మరొక పదివేల కోట్లు డిసెంబర్లో ఆదాయం కింద వచ్చినాయి. కేవలం వెయ్యి కోట్ల రూపాయలు తాగితేనే వచ్చినాయి తెలంగాణ ప్రజలు. ఎక్సైజ్ మీద సంపాదించిండు మన రేవంత్ రెడ్డి. ఇట్లా మొత్తం ఇరవై ఇరవై వేల ఆరు వందల కోట్లు ఖజానాలో ఉన్నాయి. కానీ అవన్నీ ఎక్కడ పోయినాయి అంటే అక్రమంగా రకరకాలుగా అవి దారి మళ్ళినాయి, రకరకాలుగా దారి మళ్ళీపోయినాయి. సో వీటన్నింటి మీద విచారణ చేయాల్సి ఉంటుంది. వీటన్నింటి మీద రకరకాలుగా ఎవడైనా కంప్లైంట్ చేస్తే అప్పుడు cbi ఎంక్వైరీ అవుతుంది, మళ్ళీ కథ అవుతుంది. దాంతోపాటు స్టేటు ఈ స్టేట్లోకి ఎంటర్ అయిందంటే ఇప్పుడు బొక్కలన్నీ మన రేవంత్ రెడ్డి గారి బొక్కలు, రేవంత్ రెడ్డి గారి బొక్కలు, వారి తమ్ముళ్ళ బొక్కలు, వారి అన్న బొక్కలు మామూలుగా లేవు. సో ఇప్పుడు వాళ్ళను వాళ్ళు గతంలో అంటే మన ముఖ్యమంత్రి కాకముందుకు రేవంత్ రెడ్డి అంటే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది ఒక కొన్ని సెటిల్మెంట్లు, దందాలు, బెదిరింపులు, బ్లాక్ మెయిలింగు ఇట్లాంటివి గుర్తొచ్చేటివి చాలా మందికి, అందరికీ. చాలామంది పొలిటికల్గా కూడా ఆరోపణలు చేసినారు. మరి ఇప్పుడు అలాంటి వ్యక్తి ఎన్ని తప్పులు చేసి ఉంటాడు, ఎంత దందా చేసి ఉంటాడు? ఒక్కసారి కూడా ఆయన అధికారంలోకి రాలేదు. ఆయన ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా ఆయన అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఎమ్మెల్యేగా ఉండలేదు, ఎంతసేపు ఉన్న ప్రతిపక్షంలో ఉన్నాడు. మరి అలా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, ఒక గోడలకు గోడలకు పెయింట్లు వేసుకున్నటువంటి వ్యక్తి, గిట్లా సున్నాలు వేసుకున్నటువంటి వ్యక్తి ఇలా వేల కోట్లకు, వందల కోట్లకు, వేల లక్షల కోట్లకు అధిపతిగా ఎట్లా మారిపోయిండు? తన తమ్ముళ్ళు అన్నలు ఏ విధంగా దందాలు చేస్తున్నారు? ఇవన్నిటి మీద కూడా విచారణ జరగాల్సి వస్తుంది. వీటన్నింటి మీద కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇలా మాట్లాడితే, ఇలా దీని మీద ఇప్పుడు కనుక మనం దాన్ని ఎంట్రీ చేస్తే రేపటి నాడు మోడీ అనేటోడు ఇవాళ నీకు మంచిగానే అవకాశం ఇచ్చిండు, నీ భూ నీ లూప్ హోల్స్ దొరికిన తర్వాత, నీ పొక్కలు దొరికిన తర్వాత నీకెందుకు సహకరిస్తాడు? సహకరించాడు. కాబట్టి కాళేశ్వరం పేరు మీద నీకది ఏడ మెడకు కత్తి అవుతుందో అని చెప్పేసి ఇవాళ cbiకి లోపలికి ఆలస్య అనుమతి ఇవ్వకుండా రకరకాల డ్రామాలు విజిలెన్స్తోని.